Valmiki రచించిన రామాయణం ఎక్కడితో ముగిసింది అంటే అందరూ చెప్పేది ఒక్కటే, యుద్ధకాండతో రామాయణం ముగిసింది అని అంటాం. శ్రీరామచంద్రుడు వానరసేనతో కలిసి లంకా నగరానికి వెళ్ళి రావణాసురుడిని సంహరించడంతో కథ ముగుస్తుంది. రావణాసురుడి కాష్టం నేటికి లంకా నగరంలో కాలుతూనే ఉంటుందని కొందరు చెప్తూ ఉంటారు. అయితే రావణాసురుడి కాష్టం ఎక్కడ ఉంది అంటే చాలా మంది చెప్పే సమాధానం ఆయన వారసులైన విభీషణుడి జాతి నివసించే అటవీ ప్రాంతంలోనే ఉంది అని అంటారు. గతంలో మనం గంధమాధవ పర్వతం గురించి చెప్పుకున్నాం. అక్కడే హనుమంతుడు నివసిస్తూ ఉంటాడు. ప్రతి ఏడాది ఓ రోజున విభీషణుడి అనుచరులను కలిసి వస్తారని, ఆ రోజు కోసమే ఏడాదంతా ఆ జాతి వారు ఎదురు చూస్తూ ఉంటారని అంటారు. విభీషణుడికి ఇచ్చిన గౌరవం అది. అటు తమ్ముడు విభీషణుడు అంటే రావణుడికి కూడా ప్రాణమే. కానీ అనుకోని పరిస్థితుల్లో విభీషణుడు రావణుడిని వదిలేసి రావలసి వస్తుంది. రావణుడు మరణించే ముందు తనను నేల కొరిగేలా చేసిన శ్రీరామచంద్రుడి సోదరుడైన లక్ష్మణుడికి కొన్ని నీతి మాటలు చెప్తాడు. ఆ నీతి మాటలు ఏంటి? lakshmanudu ఎందుకు రావణుడి వద్దకు వెళ్లారు? లక్ష్మణుడిని రావణుడిని ఎందుకు పంపారు? ఈ వీడియోలో తెలుసుకుందాం. రావణుడు నేల కొరిగి కొన ప్రాణాలతో ఉండగా శ్రీరామచంద్రుడు తన సోదరుడైన లక్ష్మణుడిని పిలిచి రావణుడి వద్దకు వెళ్లి రాజనీతి గురించి తెలుసుకోమని చెప్తాడు. అయితే రావణుడు రాక్షసరాజు, ఆయన వద్ద రాజనీతి నేర్చుకోవడం ఏంటి అని lakshmanudu సందేహిస్తాడు. లక్ష్మణుడిని మనసులోని మాటను గమనించిన శ్రీరాముడు, రావణుడు రాక్షసులకు రాజే కావచ్చు, కానీ ఆయన బ్రాహ్మణుల్లో ఉత్తముడు. బ్రహ్మ నుండి మహాశివుడి నుండి పలు వరాలను పొందినవాడు. ఆయన తెలియని విద్య అంటూ లేదు. జ్ఞాన భాండాగారం ఆయన సొంతం. కేవలం ఒకే ఒక్క తప్పు కారణంగానే ఆయన పతనం ప్రారంభమైందని శ్రీరామచంద్రుడు చెప్తాడు. అన్నపై ఉన్న గౌరవం, ఆయన మాటపై ఉన్న నమ్మకంతో lakshmanudu రావణుడి వద్దకు వెళ్తాడు. లక్ష్మణుడిని చూసిన రావణుడు చిరునవ్వుతో ఆహ్వానించి ఆసీనుడు అవ్వమని చెప్తాడు. lakshmanudu ఎందుకు వచ్చాడో గ్రహించిన రావణుడు తాను చెప్పవలసిన మాటలను చెప్తాడు. రథసారథి, పాలవాడు, వంటవాడు సోదరులతో ఎల్లప్పుడూ స్నేహంగా ఉండాలి. వారితో ఎట్టి పరిస్థితుల్లోనూ శత్రుత్వం పెంచుకోరాదు. అలా చేయడం వలన మనకు ప్రమాదం సంభవించే అవకాశం ఉంటుంది. ఒక్కోసారి మన ప్రాణాలు తీయడానికి కూడా వారు వెనకాడరు. అంతేకాదు, మనతో ఉంటూ మనల్ని విమర్శించే వారిపైనే ఎక్కువ నమ్మకం పెట్టుకోవాలి. మన వెంటే ఉండి మనల్ని పొగిడే వారిని అస్సలు నమ్మొద్దని రావణుడు చెప్తాడు. ఎల్లప్పుడూ విజయం మనదే అవుతుందని ఎప్పుడూ అనుకోవద్దు. శత్రువు చిన్నవాడు అయినా సరే తక్కువగా అంచనా వేయకూడదు. ఎవరి బలం ఎంతో ఎవరికి తెలియదని చెప్తాడు. హనుమంతుడు కేవలం కోతే కదా అని తక్కువగా అంచనా వేసి చివరకు ప్రాణాల మీదకు తెచ్చుకున్నాను అని రావణుడు చెప్తాడు.
రాజుకు యుద్ధంలో గెలవాలని కోరిక ఉండాలి, కానీ అత్యాసపరుడై ఉండకూడదు. దేవుడిని ప్రేమించు లేదా ద్వేషించు, అయితే దేనిపై అయినా అపారమైన దృఢ నిశ్చయంతో ఉండాలి. సైన్యానికి అవకాశం ఇచ్చి అలసిపోకుండా రాజు పోరాటం చేస్తూనే ఉండాలి. అలా పోరాటం చేస్తూ ఉంటేనే రాజు విజయం సాధిస్తాడు అని చెబుతూ రావణుడు కన్ను మూస్తాడు. శ్రీరాముడి బాణాలకు నేల కొరిగినా లక్ష్మణుడి కళ్ళ ముందు రావణుడు మరణించడం విశేషం. రావణుడు రాజనీతి తెలిసినవాడు కనుకనే చివరి క్షణాల్లో ఆయన నుంచి ఈ మాటలు ప్రపంచానికి తెలియాలని శ్రీరాముడు ఈ విధంగా చేశారు.
Please subscribe to the channel and download the Politikos app from the links in the description.